ఏం చెప్తున్నారు? ఐదో అధ్యాయం ఇరవై ఐదో శ్లోకంలో ఏం చెప్తున్నారు? పాపాలు పోయిన, సందేహాలు నశించిన, మనస్సును క్రమశిక్షణలో ఉన్న, జీవులందరి సంక్షేమం కోరుకున్న, అంకిత భావంతో ఉన్న పవిత్రంగా వ్యక్తులుగా మనం మారిన భగవంతుణ్ణి పొందుతాము అని నిస్సందేహంగా చెప్తున్నారు. ఈ ఉన్న లక్షణాలు ఏ జీవుడికైతే ఉన్నాయో వాళ్ళకి భౌతికమంగా ఉనికి నుంచి విముక్తి పొందుతారు. అంటే ఏంటి? ప్రపంచంలో ఇదంతా మాయ, క్షణం క్షణం మారిపోయేదే అని అంటూ ఉంటారు, వింటూ ఉంటాము. కానీ స్వచ్ఛంగా ఆ విధంగా కర్ర, ఇది ఇల్లు, అది చెట్టు, ఇది పుట్ట అని కనిపిస్తూ ఉంటే మాయ అంటారేంటి అనే భావనతోటి ఉంటాం సహజంగా. కనిపించేది మాయ అంటారేంటి? చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది, కొండ ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ప్రాపంచకం క్షణం క్షణం మారిపోయేది, ఇవాళ నీకు కనిపించేది రేపు ఉండదు, దానికోసం ప్రాకులాడద్దు అని చెప్పేకునేది. అసలు అది నీకు అవసరం లేదు. నీకు అవసరం లేని దాని గురించి నువ్వు కావాలని భౌతికంగా వెళ్ళి అవి నిత్యమన అవి కొన్నాటికి నశించాయి, ఇవి కొన్నాటికి నశించాయి, కొండలు నశించాయి, చెట్లు నశించాయి, పుట్టలు నశించాయి, భూమి నశించేది, అన్నీ నశించాయి. వాటి కోసం పాకులాడి భౌతికంగా పరిగెత్తి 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 అలసిపోయి జన్మని వృధా చేసుకుంటున్నావు. ఇలా అయితే నువ్వు నా దగ్గరికి ఎలా చేరతావు? అలా ఉండేవాడు ఖచ్చితంగా చేరడు. ఎందుకు చేరాలి అసలు నీ దగ్గరికి? నా దగ్గరికి చేరండి, నన్ను తెలుసుకోండి అని అంటే అసలు నీ దగ్గరికి ఎందుకు చేరాలి అంటే, నా దగ్గరికి చేరితే నాతో సమానమవుతా, నాకు ఎటువంటి దుఃఖము లేదు, ఎప్పుడు ఆనందంగా ఉంటాను. ఎవరు ఎవరు కోరుకున్నా ఆనందమే కదా కోరుకునేది, అందుకని నా దగ్గరికి చేర్చుకున్నా. లేదు నేను దుఃఖపడతాను బాధపడతాను అంటారు, చక్కగా చే మనిషి జన్మ ఎత్తచ్చు, అన్ని రకాల జన్మలు ఎత్తచ్చు, దాంట్లో ఏ సందేహం లేదు. అయితే పుట్టిన ప్రతి జీవుడు కూడా అనేక రకాల కర్మల యొక్క బంధాలకు చిక్కుకొని కష్టాలు, నష్టాలు, ఏడుపులు ఇవన్నీ సహజంగా ఉంటానే ఉంటాయి. అవి కావాలంటే ఎలాగే ఉండొచ్చు, లేదు ఎప్పుడు ఆనందంగానే ఉండాలంటే నా స్వభావం నీకు రావాలి. స్వభావాన్ని బట్టే కదా కర్మలు, స్వభావాన్ని బట్టే కదా ఫలితాలు, మనం చేసుకున్న పట్టిన విధానాన్ని కర్మ పనులు బట్టే కదా మనకు ఫలితాలు. కాబట్టి మీ క్షేమం గురించి, నీ నీ యొక్క ఆనందం గురించే నేను చెప్తున్నాను. దుఃఖం వచ్చినప్పుడు నా కృష్ణ అని ఎందుకు ఏడుస్తున్నావు? నేను చెప్పినప్పుడు ఏమన్నప్పుడు నువ్వు ఏడవాలనుకుంటే ఏడవచ్చు కదా. ఈ దుఃఖం వచ్చినప్పుడు ఏడవటం, దుఃఖం తగ్గంగానే మళ్ళీ నా అంతటోళ్ళు లేనంటాం, మళ్ళీ భౌతికంగా వెళ్ళిపోవటం, మళ్ళీ వాటిని స్వీకరించటం, మళ్ళీ ఏదోటి కొన తెచ్చుకోవటం, మళ్ళీ ఏడవటం, ఇదంతా నాకు విసిగేస్తుందిరా. నువ్వు ఈ డ్రామా అంతా నాకు చూడాలంటే విసిగేస్తుంది. నీకు విసిగేస్తుంది, చూసి చూసి నాకు విసిగేస్తుంది, ఆడి ఆడి నీకు విసిగేస్తుంది. నీకు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా విసుగులేదా? ఇంకా విసుగు పడు, ఎందాకని ఏడుస్తావు ఎందా?
ఇవన్నీ దూరం కావాలంటే దుఃఖాలు, కష్టాలు, నష్టాలు, నిందలు ఇవన్నీ దూరం కావాలన్నా, ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనన్నా ఈ భౌతిక ప్రపంచం మీదకి వెళ్ళొద్దు అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. ఇంకా ఆనందాన్ని అనుభవించే ఋషుల స్థితిని వివరించాడు ఈ శ్లోకంలో. సమస్త జీవులు కూడా సంక్షేమంలో చురుకుగా నిమగ్నమైన ఋషులు స్థితిని ఆయన వివరించారు. రామాయణం ఇలా చెప్తుంది. ఏంటి అనంటే కరుణయే లక్షణం. మనము కాషాయ వస్త్రాలు ధరించి ఏదో వేషం వేసుకొని చెప్పక్కర్ల, మనం ఏ స్థితిలో ఉన్నా శరీరాన్ని కప్పుకోవటానికి ఏ రంగు అయితే ఏముంది, ఆ రంగులో మనమేమి పడి తొరలాడట్లా. మనస్సు మనస్సుని కంట్రోల్లో ఉంచుకుంటూ, మనస్సుకి బుద్ధిని చెప్పుకుంటూ, చిత్తాన్ని భగవంతుడికి అప్పచెప్పి మనం సాగించేదానికి కాషాయ వస్త్రాలేం అక్కర్లా. మేము ఈ స్థితిలో ఉన్నాము అని చెప్పుకోవటానికి కావాలి, లేకపోతే అవసరం లేదు. తెల్ల వస్త్రాలు తగిలిస్తారు కొంతమంది, మాకెవరూ లేరు మేము తెల్ల వస్త్రాలు ధరిస్తామని. తెల్ల వస్త్రాలు ధరించి ఇంట్లో కూర్చొని ఆ ఫిలిమ్స్ ఈ ఫిలిమ్స్ చూస్తే నువ్వు తెల్ల వస్త్రాలు ధరిస్తే నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతావా? నువ్వు భగవంతుడితో సమానం అవుతావా? కానే కాదు. వస్త్రాలలో ఏం లేదు. ఈ వస్త్ర ఈ రంగు వస్త్రాలు వేసుకుంటే ఒకటి, ఆ రంగులు వేస్తారు. అసలు రంగుల్లో ఏముంది? రంగు లేని తెల్లటి మనస్సు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అది ఇక్కడ భగవంతుడు చెప్తుంది. నేను చేసే ఎన్ని చేస్తాను, తెల్ల వస్త్రాలు వేసుకొని ఋషి అనిపించుకుంటాను అంటే అవ్వదు. నీ మనస్సు తెల్లగా ఉండాలి తప్ప బట్టలు ఎట్లా ఉంటే ఏముంది అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. రంగులో ఏం లేదురా, మనస్సు ఎప్పుడు మంచిగా ఉండాలి అని. అయితే మన చుట్టూ ఉన్న జీవుల యొక్క సంక్షేమము సంక్షేమం సంక్షోభం కాదు సారీ సంక్షేమంలో నిమగ్నమై ఉండాలి. ఎప్పుడు కూడా ఋషులు ఏం చేస్తారు? ఋషి అంటే ఏంటి అని అంటే సమస్త జీవరాశుల యొక్క మంచి కోరటమే. మనము ఏది చేసుకున్నా సరే మన గోత్రాలు, మన నామాలు, మన అలా చెప్పుకొని నాకు మంచి జరగాలి, నాకు మంచి జరగాలి, నాకు మంచి జరగాలి అని చెప్పుకుంటూ ఉంటాం. అది మనం సంసారంలో ఉన్న వాళ్ళము తప్పదు, ఎందుకంటే చేసుకోవాలి. భగవంతుడిని అడగకపోతే ఎవరిని అడుగుతాము? అందుకని మా ఆరోగ్యం బాగుండాలి, మా ఇంట్లో పెద్దవాళ్లకు, మా బిడ్డలకు ఆరోగ్యం బాగుండాలి, నాకు ఆరోగ్యం బాగుండాలి, చదువులు కావాలి, ఉద్యోగాలు కావాలి, పెళ్లి కావాలి, మంచి కావాలి, ఇల్లు కావాలి, భవనాలు కావాలి, ఏదో ఒకటి భగవంతుడిని కాకపోతే ఇది సంసారంలో ఉండి ఈదుకుంటూ ఈదుకుంటూ ఏదైతే లేదో దానికోసం పొందుకుంటూ తాపత్రయపడి ఉండేది సంసారం. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే సంసారంలో ఉండి కూడా ఋషిలాగా ఉండొచ్చు అంటున్నాడు. అంటే ఏంటి? నీ చుట్టూ నీకెవరెవరి మీదైతే బాధ్యతలు ఉన్నాయో ఆ బాధ్యతలు తగ్గట్టుగా నువ్వన్నీ చెయ్యి, చేసి వాళ్ళ సంక్షేమం కోరు.
ఎవరైనా ఒక శత్రువుకి నష్టం జరిగిందనుకో చంకలు గుద్దుకో, వాళ్ళకు కూడా మంచి కావాలని చేరు. ఋషులు తపస్సు చేసుకొని సర్వేజన సుఖినోభవంతు అంటారు. కానీ ముస్లింల సుఖినోభవంతు, క్రిస్టియన్ సుఖినోభవంతు, లేకపోతే సనాతన ధర్మ సుఖినోభవంతు అనరు. వాళ్ళు అప్పుడు ఋషులు అవరు, సర్వేజనానే అంటారు. ఆ సర్వేజన వాళ్ళు అన్నప్పటికీ కూడా భగవంతుడు చేస్తాడు, అందరికీ ఇవ్వమన్నాడు కదా అని అది వాడు మంచి బుద్ధిరా. కానీ చంపేవాళ్ళని, దుర్మార్గుల్ని, లాక్కునే వాళ్ళని, పీక్కునే వాళ్ళని, వాళ్ళకి సంక్షేమం ఎలా వస్తుంది? నువ్వు వాళ్ళ క్షేమంగా ఉండాలని అనుకున్నా వాళ్ళ బుద్ధి వాళ్ళని ఉండనివ్వదు, ఉండనివ్వదు, వాళ్ళని తప్పుదారిలోకి పంపిస్తూనే ఉంటది. అది వాళ్ళ కర్మ. అయితే మానవ సంక్షేమం ప్రశంసనీయమైనది. ప్రయత్నపూర్వకంగాని శారీరక సంక్షేమాన్ని కట్టుబడి సంక్షేమ పథకాలు తాత్కాలిక సంక్షేమానికి దారితీస్తాయి. మరి ఇక్కడ ఏం చేస్తారు, మనకు కొంచెం పథకాలు ఇస్తారు. పథకాలు అంటే ఏంటి అని అంటే, ఆ ఏంటి స్వామి, నేను నేను ఈ ఈ ఇన్ని వ్రతాలు చేస్తాను, ఇన్ని దానాలు చేస్తాను, ఇన్ని దీపాలు వెలిగిస్తాను, ఇన్ని మంత్రాలు చదువుతాను, నాకు మంచి చెయ్యి. ఇవన్నీ కూడా ప్రపంచంలో కనిపించే సంక్షేమాలు అన్నమాట. అంటే ఏంటి, మీ ఈ ప్రతి వార్డుకి వచ్చి ఇప్పుడు మనకి బియ్యాలు, పప్పులు, నూనెలు, డబ్బులు ఎట్టిస్తున్నారు సంక్షేమ పథకాలు. అట్లాగే కూడా మన పూజలో కూడా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఇది చేస్తే అది, అది చేస్తే ఇది. ఈ సంక్షేమాలకి నువ్వు లొంగిపోవద్దు, నీ మనసుని స్వచ్ఛపరచుకో. భగవంతుడు నీలోనే ఉన్నప్పుడు సంక్షేమాల కోసం ఎందుకురా నువ్వు పరిగెత్తుతావు? ఇది తెలుసుకునేంత వరకు అది కావాలి. భగవంతుడి మీద ప్రేమ అతీతంగా పెరిగేంత వరకు, తెలుసుకున్నంత వరకు, మన మనసు స్వచ్ఛమయ్యేంత వరకు కూడా ఈ సంక్షేమాలను వదిలిపెట్టకూడదు. తెలుసుకున్న తర్వాత ఆ సంక్షేమాలు అన్ని ఇంతింత అంటే నెలకు ఒక్కసారి వచ్చేయి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఋతువులు, సంవత్సరానికి వచ్చే ఒకసారి చేసే వ్రతాలు, అవి ఏ ఏ పాటిది నీకు? నీ లోపల వ్రతం మొదలుపెట్టు. సత్యవ్రతం, సత్యవాక్కు పరిపాలన వ్రతం, సత్యకర్మల పరిపాలన వ్రతం, సత్య చూపు పరిపాలన వ్రతం, సత్యవాక్కు సత్య వినికిడి పరిపాలన వ్రతం. ఈ వ్రతాలు క్షే చేసుకో. అప్పుడు నీకేంటంటే ఈ అన్ని రకాల వ్రతాలు ప్రతిదినము నువ్వు చేసినట్లే అని చెప్తున్నాడు. చిన్న చిన్న సంక్షేమాలకి నువ్వు లొంగిపోవద్దు, ఇవి తాత్కాలికమైనవే అని. చూడండి, ఆ ఈ సంక్షేమాలు అనుభవించిన తర్వాత మళ్ళీ నెలకి మళ్ళీ ఆకలి. ఏంటి ఇంకా ఫస్ట్ తారీఖు రాలేదా, మనకు డబ్బులు ఇచ్చేవాళ్ళు రాలేదే, ఇప్పుడు పథకాల గురించి చెప్తున్నాను నేను, ఇంకా రాలేదే అని తెస్తా. మళ్ళీ ఆకలి మొదలు. ఇచ్చేవాళ్ళు ఉంటే పుచ్చుకోవటానికి ఏమండి? అలాగే భగవంతుడు ఏం చేస్తున్నాడు, నీ ఆకలి ఎప్పుడు సత్యాన్వేషణ కోసం ఉంచు, అది ఎప్పటికీ తీరంది. సత్యం మీద బ్రతకటం, సత్యవాక్కు పరిపాలనతో ఉండటం, సత్య వినికిడి కోసం, సత్య చూపు కోసం, సత్యంగా సత్య ధర్మ పరి శారీరక సత్య వ్రతాన్ని, ఇవన్నీ కూడా ఏంటి అని అంటే నిత్యము చేశావు అని అంటే నిత్యం అను
ఇవాళ
అవన్నీ కూడా అమ్మ ఎవరో మా ఎవరో మాట్లాడుతున్నారు. ఆ ఈ సత్యవాక్కు పరిపాలన కోసం ఇది ఇది ఆకలి తీరనిది. ఇది ఈ ఆకలి తీరదండి. దానికోసం ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు. తారీఖులు, ఋతువులు, మాసాలు, తిథులు, నక్షత్రాలు, దుర్ముహూర్తాలు ఇవన్నీ ఏమి చూసుకోకర్లా. ఈ వ్రతం ఎప్పుడు బ్రతికున్న పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు ఈ వ్రతం కావాల్సిందే. ఈ వ్రతాన్ని ఎవడైతే ఆచరిస్తాడో వాడు నేనుగా తయారైపోతాడు అని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారంటే ఆ దైవిక చైతన్యాన్ని పునరించడానికి ప్రయత్నిస్తుంది ఈ యొక్క పాలన. అందువల్ల అత్యున్నత సంక్షేమ కార్యక్రమాలు ఏమిటి? ఒక వ్యక్తి తన స్పృహను దేవునితో ఏకం చేయడమే నీ యొక్క బుద్ధికి నువ్వు సహాయం చేయటం. మనస్సులో ఉన్నత ఆత్మలు, ఉన్నత భావాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, అదేనండి భగవంతుడు కూడా చెంగు చెప్తున్నాడు. దేవునికి తని తను లొంగిపోవడాన్ని పరిపూర్ణంగా తను విశ్వసించటం భగవంతుణ్ణి. ఆధ్యాత్మిక రాజ్యానికి, దైవిక రాజ్యానికి, దైవికంగా నివాసానికి మీరు ముక్తి పొందుతారు అని చెప్తున్నాడు. భగవంతుడికి పూర్తిగా లొంగిపోవటమే ఆధ్యా ఎప్పుడైతే లొంగిపోతారు? ఆధ్యాత్మికం తెలుసుకున్నప్పుడు. ఆధ్యాత్మికం అంటే నీ మనసులో వచ్చే భావాలని ఇప్పుడు వరకు ఎలాగున్నాయి, తర్వాత ఎలాగుండబోతున్నాయి అనే దాన్ని వేరియేషన్ చూపి తప్పు ఒప్పుల విశ్లేషణను తెలుసుకొని మన దారి ఏంటి, మన ఆలోచనలేంటి, ఇప్పుడు వరకు ఎలాగున్నాము, ఇక నుంచి ఎలాగుండాలి అని మార్చుకునేదాన్నే దైవతత్వము అని అంటారు ఇక్కడ. ఇది ఇప్పటి వరకు శ్రీకృష్ణుడు కర్మయోగాన్ని కర్మయోగ మార్గాన్ని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన మిగిలిన శ్లోకాలు ఇంకా మూడో నాలుగో ఉన్నాయండి. కర్మ సన్యాసం కోసం మాట్లాడుతున్నాడు. వారు కూడా అంతిమ లక్ష్యాన్ని చేరుకుంటారని వెల్లుడిస్తున్నారు. ఎప్పుడైతే ఈ దీనికోసం అని చెప్పి ఇరవై ఐదో శ్లోకంలో మనిషి ఎట్లాగ తాపత్రయపడాలి, ఎట్లాగా ఉండాలి అనే దాని గురించి భగవంతుడు చెప్పి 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 ఇంకా అసలు సన్యాసాన్ని అంటే కర్మలను ఎలా సన్యసించాలి అనేది ఇంకా లోతుగా వెళ్ళి చెప్తూ ఉన్నారండి. చూడండి దాన్ని. కామ క్రోధ వియుక్తానాం యతీనాం యత చేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. ఇరవై ఆరో శ్లోకం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే కోరికలు, కోపము, ఆ ఈ రెండిటి నుంచి కూడా విముక్తి పొందిన వారి సాధుతత్వం అని అంటారండి దీన్ని. మనస్సుని నిగ్రహించుకుంటే తప్ప ఇవన్నీ జరగవు. ఎప్పుడైతే మనస్సు నిగ్రహంలో ఉందో ఆత్మ సాక్షాత్కారం ఖచ్చితం అంటున్నాడు. అభితః అని చెప్పటం వల్ల, అభితః అంటే ఏంటి? అన్ని వైపుల నుండి బ్రహ్మతత్వాన్ని చూడటం. బ్రహ్మ అంటే ఏంటి? ఆధ్యాత్మికం. తిరిగి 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 చూడు మనసుకే వస్తాడండి భగవంతుడు. నిర్వాణం అంటే భౌతికం నుండి విముక్తి పొందటం. వర్తతే అంటే ఉనికిలో నుండి విదిత ఉని ఉనికిలో ఉండే ఉండే భౌతికాన్ని ఆ విదిత ఆత్మానం అంటే ఆత్మ సాక్షాత్కారం పొందిన వారి సంగతి అని చెప్తున్నారండి. ఇక్కడ అనువాదం ఏంటి అంటే, ప్రయత్నం చాలా గొప్పదండి. మనం చేయటము ప్రయత్నపూర్వకంగా కోపాన్ని తగ్గించుకోవటం, ప్రయత్నపూర్వకంగా మనస్సుని నిగ్రహించుకోవటం, ప్రయత్నపూర్వకంగా ఈ రెండు ఎప్పుడైతే చేస్తామో ఆత్మ సాక్షాత్కారం పొందినట్లే అంటున్నాడు. సన్యాసులు భౌతిక ఉనికి నుండి విముక్తి పొందారు కాబట్టి వాళ్ళ కోరిక ఇంకా ఒక్కటే ఉంది, ఏంటి? భగవంతుణ్ణి పొందటం. భౌతికంలో ఇంకా వాళ్ళు ఏమి కోరుకోవట్లేదండి. ఎవరి కర్మ వారిదండి. వారిట్లా ఉండాలి, వీరిట్లా ఉండాలి, వాళ్ళకి అది కావాలి, వీళ్ళకి అది కావాలి అని నువ్వు కోరుకున్నంత మాత్రాన అది అవుతుందా? వాడి రాతలో కూడా ఉండాలి. వాడి రాత వాడే మార్చుకోవాలి. ఎదుటివాడి రాత మార మారటానికి నువ్వెవరివి? అది కడుపును పుట్టిన వాళ్ళు కావచ్చు, కన్న తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైతే ఉంది బిడ్డల్ని కనేంత వరకే వాళ్ళ రాతలు మన చేతులు ఎవరి చేతిలో ఉండవండి. మన అమ్మోళ్ళ చేతిలో ఉన్నాయి మన రాతలు, మన బిడ్డల చే రాతలు మన చేతిలో ఉండటానికి ఎవ్వరి చేతిలో లేవు. నీ రాతలు నీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి మన బిడ్డకో ఎవరో వాడికి మన మన రక్త సంబంధికులకో బయట వాళ్ళకో స్నేహితులకో ఎవరికన్నా కష్టం వస్తే వాళ్ళ కష్టం తీరటానికి మనము ఇలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అనుకోవటం కాదు. వాడి రాత వాడే మార్చుకోవాలి. ఎవరైతే నిగ్రహ శక్తిని పొందుతారో, ఎవరైతే మనస్సుని బుద్ధిని అదుపులో ఉంచుతారో వారు మాత్రమే ఆత్మ సాక్షాత్కారానికి అర్హులు అయిపోయినట్లే అంటున్నారు. ఈ రెండుని గనక మనస్సును కూర్చోబెట్టి భౌతికంగా పంపించకుండా ఉండటము, నీ మనస్సునే ఆధ్యాత్మికం వైపు తిప్పటము, దాంట్లో ఉన్న సత్యవాక్కు పరిపాలనని చెయ్యటము, ఇలా గనక మీరు చేశారు అనంటే ఆత్మ సాక్షాత్కారం తథ్యం అంటున్నారు. ఇక్కడ భగవంతుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే అండి, తపస్సు చెయ్యండి రా అంటున్నాడు. ఎటువంటి తపస్సు చెయ్యాలి? తపస్సు ద్వారా అసలు తపస్సు అంటే ఏంటి? మనం చెప్పుకు ప్రతిసారి చెప్పుకున్నాం కదా, తపస్సు అంటే ఒక విషయాన్ని పదే పదే తలుచుకొని దాన్ని సాక్షాత్కారం చేసుకొని దాన్ని చూస్తూ ఉండటమే తపస్సు.
దాన్ని పొందేంత వరకు కష్టం, పొందిన తర్వాత ఎటువంటి కష్టం లేదు. తపస్సు ద్వారా మనం ఏం పొందాలి? పాపాలు నశిస్తాయి. తపస్సు ద్వారా పాపాలు నశిస్తాయి. పాపాలు నశించాలి అని అంటే ఎటువంటి తపస్సు చేసినా సరే పాపాలు నశిస్తాయా? కానే కాదు. నువ్వు ఎవరినైతే పొందాలి అనుకుంటావో ఆ పదార్థాన్ని పొందటానికి చేసే తపస్సు ద్వారా పాపాలు నశించితే వచ్చే పదార్థం ఏదైతే ఉందో దాని ద్వారా దానికోసం తపస్సు చేస్తే పాపాలు నశిస్తాయి. కానీ నేను ఒక వస్తువు కోసం తపస్సు చేస్తా, ఒక మనిషి కోసం తపస్సు చేస్తా, నాకు ఏ ఒక ఇల్లు ఏదో ఒకటి ఉంటాయి కదండి కోరికలు, వాటి కోసం తపస్సు చేస్తాను, నాకు సాక్షాత్కారం ఏది అది సాక్షాత్కారం అవుతుందండి. మీరు దేనికోసమైతే తపస్సు చేస్తారో, పదే పదే తలుచుకుంటారో, పదే పదే కర్మలు చేస్తారో, పదే పదే మనస్సు నీకే బయటికి పంపిస్తూ ఉంటారో భౌతికంగా, అది పొందుతారు. అది పొందేంత వరకు చేసే పనిని తపస్సు అంటారు, అంతే. కానీ ఇది అది కాదు, భగవంతుడి కోసం చేసే తపస్సు పాపాలు నశిస్తాయి, తపస్సు ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి, తపస్సు ద్వారా అనేకమైన ఆనందాలు లభిస్తాయి, తపస్సుతో అన్ని పొందవచ్చు అంటున్నాడు. ఎన్నెన్ని తపస్సులు ఉండాలి అనంటే చూడండి, తపస్సు మూడు రకాలండి. ఒకటి శారీరక తపస్సు అంటే కాయిక తపస్సు అని, రెండోది వాచిక తపస్సు అంటే మాటల తపస్సు అని, మూడోది మానసిక తపస్సు అంటే మనస్సుతో తపస్సు అని. తపస్సు మూడు స్థానాల్లో చేయబడుతుంది. కానీ శరీర, వాకు మరియు మనస్సు. కాయిక తపస్సు అంటే శరీరంతో మనస్సు తపస్సు అని చెప్పుకున్నాం కదా. అంటే అది ఎలా చెయ్యాలి అనేది అంటే చూడండి ఇక్కడ ఏం చెప్తున్నారు, దేవతల్ని, బ్రాహ్మణ్ణి, గురువులను, జ్ఞానులను పూజించటం, న్యాయం, బ్రహ్మచర్య, సత్యవాక్కు పరిపాలనతో న్యాయంగా మాట్లాడటం, జ్ఞానులను పూజించటం, బ్రహ్మచర్యాన్ని అవలంబించటం, హింస హింస అటువంటి రహితమైన జీవనాన్ని, వీటిని శారీరక తపస్సు అంటారండి. అంటే ఏంటి? నీ యొక్క పెద్దవులని గౌరవించటం, పూజించటం, వాళ్ళ అనుభవాలలో వచ్చే కష్ట నష్టాలను నీకు పాఠాలుగా తీసుకోవటం, ఏదైతే నష్టపోయారో అటువంటివి మనం చేయకూడదు అని తెలుసుకోవటం, వాళ్ళు ఏదైతే చేసి నష్టపోయి ఏదైతే పొందలేదో భగవంతుణ్ణి అవి మనం చేయకూడదు. వాళ్ళు చేశారు, ఏమి చేస్తే ఏమండి, కోట్లు సంపాదిస్తారు, సంపాదించారు కదా, నేను తప్పైతే ఏంటి, కోట్లు సంపాదించారు కదా, నేను కూడా అదే తప్పు చేసి నేను కోట్లు సంపాదిస్తాను అని అంటే అవ్వదండి. వాళ్ళు ఏదైతే పొందారో కష్టాలు మీరు కూడా అవే పొందుతారు. మన పెద్దవాళ్ళు చూపించిన దారే కదా మనం కూడా. కానీ అది తెలుసుకున్నప్పుడు, ఆధ్యాత్మికంలో ఉన్నప్పుడు అట్లాంటివి చెయ్యొద్దు అని చెప్తున్నారు. వాళ్ళు నష్టాలు పొందారు కాబట్టి మీరు మీరు తెలుసుకోవాల్సింది అదే కదా, అది చేయకూడదు అని చెప్పి పొందాలి. ఇంకొకటి ఏంటంటే మాటల తపస్సు అండి. అంటే ఏంటి? సాధ్యాయ సాధ్యాయనంగా అంటే ఏంటి? ఇతరులకి హాని కలిగించే మాటలండి. మనం ఏం చేస్తామంటే నేను చాలా గొప్ప, ఆ నేను నాకు నేను చాలా మాటకారిని, వాళ్ళకి అసలు నేను వాళ్ళని తిడుతున్నాను అన్న భావన కూడా వాళ్ళకి తెలియకుండా నేను తిట్టేస్తాను. ఆ వాళ్ళని అవమానిస్తున్నాను అని తెలియకుండా నేను అవమానిస్తాను. వాళ్ళకి ఒక ఐదు నిమిషాలకో లేకపోతే గుర్తొచ్చినప్పుడు మరుసటి రోజు వాళ్ళు ఆలోచించుకుంటే, అవును ఏంటి ఇట్లా చేశారు, ఇలా జరిగింది ఏంటి, అంత మాట అన్నదేంటి అని తలుచుకొని తలుచుకొని బాధపడే విధంగా చేష్టల ద్వారా మాటల ద్వారా అవమానించటం, వాళ్ళని నొప్పి కలిగించటం, మాట కొట్టక్కర్లేదండి, మాటతోటి బాధించే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అటువంటి దాన్ని సత్యవాక్కు పరిపాలన అనరండి, దాన్ని మాటల తపస్సు కూడా అనరు. ఏ జీవుడికి కూడా చేష్టల ద్వారా గాని మాటల ద్వారా గాని మనం బాధ పెట్టకుండా ఉండటమే మనకి మాటల యొక్క తపస్సు అండి. ఇవే తపస్సులు. మనం కూర్చొని ఎక్కడ ముక్కు మూసుకోవక్కర్లేదు, తపస్సులు అంటే ఇవే. మనము మాటల ద్వారా ఏమండి మమ్మల్ని ఎన్ని మాటలు అంటుంటే మనం ఒక్క మాట అనక వాడి మాటలు వాడి దగ్గరే ఉంటాయి, నువ్వెందుకు స్వీకరిస్తావు అని అంటున్నాడు. నీ నువ్వన్నావనుకో నీ మాటల్లో లోపం వస్తుంది, తపస్సు భంగరం భగ్రం అవుతుంది. వాడి మాటలు దుర్మార్గపు మాటల తపస్సు చేస్తున్నాడు, చేసుకోనివ్వండి. వాడి దుర్మార్గపు మాటలు నువ్వు స్వీకరించకు, నీకు స్వీకరిస్తే నీ అవుతాయి, నీకు వద్దు, నీకు నచ్చలా నువ్వు వదిలేయి. ఆ ఆ టైంలో నువ్వు ఎవరికైతే అర్పించాలనుకున్నావు వాడికి అర్పించు, వాడు తీసుకుంటాడు, వాడు చూసుకుంటాడు. సర్వాంతర్యామి ఒకడు ఉన్నాడు కదూ, వినేవాడు, వినిపించేవాడు, చేసేవాడు, చేపించేవాడు, అన్నిటికీ ఒకడు ఉన్నాడు కదూ, వాడికి అర్పించు అర్పించు, వాడు పోయి వాడిని చూసుకుంటాడు. మనకెందుకండి, మన మాటల తపస్సులో ఉన్నాం కదూ, ఎవరిని మాటల ద్వారా మనం హింసించద్దు. మనల్ని ఒకవేళ వాళ్ళు ఈ తపస్సులో లేరు కాబట్టి పేలిపోతూ ఉంటారు, పేలనియండి, ఏమవుతది? వాక్ఆయుష్ అనేది ఒకటి ఇచ్చాడు కదా భగవంతుడు, అది తగ్గించుకుంటున్నారు. దుర్మార్గపు మాటలు, దుర్మార్గపు తిట్లు, దుర్మార్గపు నిందలు ఇవన్నీ వేసే వాళ్ళకి వాక్కు తగ్గిపోతుంది. ఏ వంద సంవత్సరాలు మాట్లాడిన మాటలు కొన్నాటికే ఆగిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, ఇంకేం మాట్లాడతారు? ఇట్లా ఇట్లా సైగలు చేసుకోవాల్సిందే, తప్పదు కదా. అన్ని అవయవాలు పనిచేస్తే అది కూడా. అలాగే భగవంతుడు ఈ మాటల తపస్సు ద్వారా మాటల యొక్క ఆయుష్ను పెంచుకుంటూ భగవంతుడు ఈ మాటల తపస్సు ద్వారా భగవంతుణ్ణి పొందొచ్చు అని చెప్తున్నారండి. ఇంకోటి ఏంటంటే శాస్త్రో శాస్త్రోక్త వచనాలు చెయ్యటం. ఏమండి నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, నాకు వాళ్ళ మాటలే గుర్తుకొస్తున్నాయి అని అంటే ఒక వేదం చదవండి, ఒక మంత్రం చదవండి, ఒక భగవద్గీత చదవండి, ఒక శ్లోకము, స్తోత్రము, మంత్రము, వేదము, ఘనము, ఇవో ఎన్ని నేర్చుకున్నామండి మనం, అది చదవండి. ఎమ్మటే ఒక మంచి పని చేసామన్న ఫీలింగ్ మన లోపలికి వచ్చేస్తే ఓ భగవంతుడు నాలోనే ఉన్నాడన్న ధైర్యం వస్తుంది. అప్పుడు నీకు ఎవ్వరి మాటలు వినిపించవు, అసలు ఎవరిని స్వీకరించవు. నువ్వు స్వీకరించావంటే నువ్వు భౌతికంలో ఉన్నట్లు, నువ్వు స్వీకరించలేదంటే నువ్వు ఆత్మశుద్ధితో ఉన్నట్లు. ఈ రెండు వేరియేషన్ ని చూసుకోండి అని చెప్తున్నాడండి. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే మానసిక తపస్సు అంటున్నాడు. అంటే మనస్సు యొక్క తపస్సు అని చెప్తున్నారు. భావశుద్ధి మనస్సు ప్రశాంతంగా ఉండటం, దయతో ప్రవర్తించటం, మౌనాన్ని పాటించటం, ఆత్మ నియంత్రణ కలిగి ఉండడం, మంచి ఆలోచనలతో మనసు స్వచ్ఛంగా ఉండటం, ఇవి మానసిక తపస్సు అంటారండి. తపస్సు యొక్క సారాంశం ఇది. నీ మనస్సు ఎప్పుడు ఎట్లాగుండాలి అనంటే సద్భావనతో ఆశీర్వచనాలు ఇచ్చేటట్లుగా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళకండి, ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఆశీర్వచనాలు ఇచ్చేటట్లుగా ఉండాలి నీ మనస్సు అంటు. మనస్సులో కూడా ఒక్కళ్ళకి కూడా ఇలా జరిగితే బాగుంటది అనే తాపత్రయం గాని, తపన గాని, ఆలోచన గాని ఉండకూడదు అని చెప్తున్నారండి ఇక్కడ భగవంతుడు. ఈ మూడు ఏ తపస్సులు, ఎన్ని రకాల తపస్సులు చెప్పారు? మానసిక తపస్సు, వాక్కు యొక్క తపస్సు, కర్మల యొక్క తపస్సు. ఇటు ఈ ఈ తపస్సులు అన్ని చెప్పారు కదండి. ఇందిట్లో అన్నిటికంటే కష్టమైనది, ఇప్పుడు చేతులతో చేయొద్దంటే కొంచెం ఎట్టనో బలవంతంగా కూర్చుంటామండి. సరే, మాటలు మాట్లాడొద్దు అంటే ఎట్లో గట్ట భగవంతుడి నామం తలుచుకుంటే ఈ మనస్సు అనేది ఉంది, గాలి కంటే వేగం బుర్రని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది మళ్ళీ ఏమన్నా తెస్తుంది, మళ్ళీ దాని గురించి. ఈ మనస్సుని యొక్క తపస్సు చాలా చాలా కష్టమైంది అని చెప్తున్నారు కృష్ణ పరమాత్ముడు. మనస్సుని కంట్రోల్ చేసుకోవటం, మనస్సుకి బుద్ధి చెప్పి ఒక పట్టాన ఉంచటం అనేది చాలా కష్టం. కానీ ఈ తపస్సు, ఈ మనస్సు అనే దానికి బుద్ధి చెప్పి అదే నేర్పండి. మనసుకి ఏది నేర్పుతుంది? ఇప్పుడు మన ఇంట్లో పసిపిల్లలు ఉన్నారండి, మాటలు వచ్చినాయి వాళ్ళకి, వచ్చినప్పుడు వాళ్ళ మనకు ఒకళ్ళ మీద కోపం, వాళ్ళకి పసిపిల్లల కోపం ఉంటుందా? ఎందుకు లేదు? వాళ్ళు దాని మీద మనస్సు పెట్టలేదు, అది వాళ్ళకి కోపం అనిపించలా. నీకు కోపం అనేది తెలిసింది కాబట్టి, నీ మనసులో కోపం ఉంది కాబట్టి నీ మనసు ఏర్పడ్డది. కానీ పసిపిల్లలకి అదే మనిషి అదే ప్రవర్తన, కానీ పసిపిల్లలకి కోపం అనేది తెలియదు, కోపంగా ఉండరు. అటువంటి భావనతో ఉండాలి ఎప్పుడు, పసిపిల్లల మనస్తత్వంతో ఉండాలి అని చెప్తున్నాడు ఇక్కడ. పసిపిల్ల పసిపిల్లలే భగవంతుడితో సమానం అంటారు కదా. వాళ్ళు ఎవరిని తిట్టరు, ఎవరిని శాపరించరు, ఎవరిని కూడా ఆ నిందించరు, మనసులో కూడా తలుచుకోరు. ఇట్లా ఉండాలని వాళ్ళకి ప్లానింగ్స్ అంటే ఏం ఉండవు. అటువంటి స్వచ్ఛమైన మనసుతో ఉన్నప్పుడు మాత్రమే నీ యొక్క మనస్సు తపస్సు ద్వారా ఈ వాకు, కర్మలు, ఈ తపస్సులన్నీ కూడా సక్సెస్ఫుల్ గా నువ్వు నెరవేర్చుకుంటావు అని చెప్తున్నాడండి భగవంతుడు. ఇది భగవంతుడు చెప్పేది. ఏ ఎటువంటి తపస్సుని నువ్వు ఆధ్యాత్మిక ద్వారా గనక నువ్వు బాగా హండ్రెడ్ కి హండ్రెడ్ మార్క్స్ మనం ఎవరమైతే తెచ్చుకుంటామో వాళ్ళు అన్ని తపస్సులో గెలిచినట్లే, ఆత్మ సాక్షాత్కారం జరిగినట్లే అని చెప్తున్నారు భగవంతుడు. ఈ యొక్క తపస్సుల యొక్క వివరాలు ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటానమ్మా. హరి ఓం.